ఈ రోజు సార్వత్రిక సమ్మెలో భాగంగా ఏర్పోడులో అంగన్వాడీలు, పంచాయతీ కార్మికులు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని నినాదాలు చేస్తూ దాదాపు నూట ఇరవై మంది ఈ కార్యక్రమంలో భారీ ర్యాలీ అంబేద్కర్ కూడలి వద్ద నుంచి పోలీస్ స్టేషన్ మీదుగా వెంకటగిరి రోడ్డు నుంచి అంబేద్కర్ సర్కిల్ వద్ద ముగించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు షేక్ కరీముల్లా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్లకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు తమ మంత్రివర్గ సమావేశంలో ఈ చట్టాలకు అనుకూలంగా తీర్మానం చేయడం కార్మికులకు, ఉద్యోగులకు తీవ్ర నష్టం చేసిన వారయ్యారని, మీరందరికీ అన్యాయం చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రంగయ్య, రాంబాబు, వెంకటేశ్వరరావు, బాలకృష్ణ, వెంకటాద్రి, అంగన్వాడీ నాయకులు భాగ్యలక్ష్మి, పాండురంగమ్మ, లక్ష్మి, అశోకరాణి, లీలా, గౌరీ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. అన్యాయంగా తీసుకొచ్చిన నల్ల చట్టాలను, అన్యాయంగా తీసుకొచ్చిన నల్ల చట్టాలను నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. వెనక్కి తీసుకోవాలి నల్ల చట్టాలను, వెనక్కి తీసుకోవాలి నల్ల చట్టాలను. దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది శ్రామికులు, అదేవిధంగా ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పది నుంచి పన్నెండు గంటల పని విధానం అయితేనేమి, అదేవిధంగా ఈ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అందరూ రోడ్ల మీదకి రావడం జరిగింది. ముఖ్యంగా సిఐటియు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గత రెండు సంవత్సరాలకు ముందే ఈ యొక్క చట్టాన్ని అమలు చేయాలనే కుట్ర పన్నింది. ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకుని వస్తూ ఉంది. దీనికి అనుకూలంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఈ మధ్య కాలంలో మంత్రివర్గంలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఆ తీర్మానం ఉద్దేశం ఏంటంటే, మహిళలు రాత్రి వేళల్లో పనిచేసేదానికి అనుకూలంగా ఉన్నారు, మా రాష్ట్రంలో రాత్రుల్లో మహిళలు పనిచేయొచ్చు అని చెప్పేసి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కానీ డిప్యూటీ సీఎం మహిళలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే నేను మాట్లాడడానికి ముందు వస్తున్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్కి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాను. అయ్యా, మహిళలకు రక్షణ కల్పించే బాధ్యత మీరు తీసుకుంటారని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి మహిళల్ని రాత్రి పనిచేయమంటారా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అదే కాకుండా ఏదైతే పని గంటలు పన్నెండు గంటల పని గంటలు ఏదైతే ఉన్నాయో నరేంద్ర మోడీకి తొత్తులుగా ఉన్న మీరు ఈరోజు పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చేదానికి మంత్రివర్గంలో మీరు యొక్క నిర్ణయం తీసుకోవడం చాలా కార్మికులకి అవమానకరం అని చెప్పేసి, మీరు కార్మికులకు ద్రోహం చేసిన వారు అవుతారని చెప్పి దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి సిఐటియు ఈరోజు మిమ్మల్ని హెచ్చరిస్తా ఉంది. కాబట్టి ఇది కేవలం ఒక సమ్మె మాత్రమే. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేయాల్సిందిగా ఈ యొక్క ఏదైతే కార్మికులందరినీ కూడా ఈరోజు పిలుపునిస్తా ఉన్నాం. కాబట్టి మీకు ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇది ఒక మీకు శాంపుల్ మాత్రమే. ఇది ఉద్యోగులు కానీ లేదా కార్మికులు కానీ ఒక్కసారి కన్నెర్ర చేస్తే మీ ప్రభుత్వం ఏమవుతుందో ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం.